మరి నా సందేశంలోకి వెళ్తున్నాను. మంచి ఒప్పుకోలు నీ నోటితో ఒప్పుకుంటూ ఉండాలి. అవును ప్రియులరా, గుడ్ కన్ఫెషన్. చాలాసార్లు మన నోటిని చాలా జాగ్రత్తగా మరి భద్రము చేసుకోవాలా, కాపాడుకోవాలా. నోరెంత భద్రంగా ఉంటే మన జీవితాలు కూడా అంత ఆశీర్వాదకరంగా, అంత దీవెనకరంగా, అంత బాగుంటుందండి. అందుకే నోరు బాగుంటే మనం మనం అన్ని విధాలుగా బాగుంటాం. మన ఊరు బాగుంటుంది, మన పరిస్థితులు బాగుంటాయి. కాబట్టి ఇక్కడ ఒక మంచి మాటను తెలియచేయడానికి ఇష్టపడుతున్నాను. మంచి ఒప్పుకోలు నీ నోటితో ఒప్పుకోవాలా. అంటే ఏంటి బ్రదర్ అంటే ఏంటంటే, ప్రతిసారి మనలో నుంచి మంచి మాటలు వస్తాయి, చెడ్డ మాటలు వస్తాయి, మంచి చెడులు మిళితమై పనిచేస్తూ ఉంటాయి. గుడ్ కన్ఫెషన్ అంటే మంచిని, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క మాటల్ని, దేవుడు నీ కొరకైతే ఏమైతే మంచిని వ్రాయించి పెట్టాడో దాన్ని నువ్వు ఎప్పుడు కూడా నీ జీవితంలో ఒప్పుకోవాలా. చాలామంది నువ్వు రక్షించబడ్డావా అంటే దాన్ని ఒప్పుకోవడానికి కూడా భయపడుతుంది. నేను రక్షించబడ్డాను, నేను నీతిమంతుడను, దేవుడు నన్ను పరిశుద్ధపరిచాడు. దేవుడు రాసిందే, దేవుడు చెప్పిందే, దేవుడు నీ కొరకు ఏమైతే చెప్పాడో దాన్ని విశ్వాసముతో ధైర్యముతో చెప్పుకోవడానికి కూడా అనేకులు భయపడుతున్నారు ఈ రోజులలో. కనుక అలా కాకుండా మంచి ఒప్పుకోలు, గుడ్ కన్ఫెషన్ అనగా నిత్యము నువ్వేమైతే బైబిల్లో వ్రాయబడదో, ఆయన పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత. ఒక రోజు అంటే సరిపోలే, యెహోవా నా కాపరి నాకు లేమి కలగదని మర్చిపోయి వదిలేస్తే సరిపోలే. రోజు దాన్ని ప్రతి దినము కూడా దాన్ని నీ రక్షణను, దేవుడిని రక్షించిన విధానాన్ని, నీ పాపాలు క్షమించిన దాన్ని, ఆయన రక్తములో కడిగిన దాన్ని నిత్యం డిక్లరేషన్ నువ్వు చేస్తూ ఉండాలా, ఒప్పుకుంటూ ఉండాలా. ఇదే గనక మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యములో ఒక మాట ఉంది ప్రియులరా, మనం చూద్దాం. బైబిల్లో కనుక చూస్తే తిమోతిలకు, మొదటి తిమోతిలకు రాసిన పత్రిక ఒకసారి చూద్దామండి. బైబిల్లో చూస్తే మీకు అర్థమవుతుంది. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని నేను చదువుతున్నాండి. తిమోతిలకు రాసిన పత్రిక, మొదటి తిమోతిలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుతున్నా. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, నిత్య జీవం చేపట్టుము, దాన్ని పొందుటకు నువ్వు పిలువబడి అనేకుల అనేక సాక్షులెట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. మంచి ఒప్పుకోలు అని ఇక్కడ మనం చూస్తున్నాం. నిజమే, ఆయన కొరకు సాక్షిగా నువ్వు ఎలాగుండాలంటే మంచి కన్ఫెషన్ అంటే మంచి సాక్ష్యాన్ని కూడా నువ్వు ఒప్పుకోవాలా, క్రీస్తుని ఒప్పుకోవాలా. దేవుడుగా, ప్రభువుగా, రక్షకుడుగా, నిన్ను స్వస్థపరిచిన దేవుడుగా, నిన్ను రక్షించిన దేవుడుగా, ఆయన నీతిని పొందిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత నీ నోటిలో ఒక ఒప్పుకోలు ఉండాలా, మంచి ఒప్పుకోలంట. విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము, నిత్య జీవము చేపట్టము. ఈ లోకములో అనేక రకాల సమస్యలతో మనం పోరాడుతున్నాం. అయితే మన పోరాటం ఈ లోకపరమైంది కాదు, ఏదో ఆయుధాలతో కాదు, మన యుద్ధోపకరణములు అంటే శరీర సంబంధమైనవి కావు. లోకములో దురాత్మలు అనేకంగా వ్యాధులు, బలహీనతలు, భయాలు, కలవరాలు కలగ చేస్తూ ఉంటాయి. అయితే నువ్వు ఎప్పుడైతే విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాటం అంటే నీ ఒప్పుకోల్ని గట్టిగా పట్టుకొని నోటితో ప్రతిరోజు నీ సమస్యను వైపు చూడకుండా ఎప్పుడైతే వాక్యాన్ని ఒప్పుకుంటూ వస్తూ ఉంటావో నీకు రక్షణ కలుగుతుంది, నీతి కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, నీ శరీరంలో ఉన్న వ్యాధి బలహీనత తొలగిపోతుంది. ఇక్కడ చూస్తే నిత్య జీవము చేపట్టము, దాన్ని పొందుటకు నువ్వు అనే నీవు పిలువబడి అనేక సాక్షులట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. చాలా మంది వారి జీవితంలో ప్రభు చేసిన దాన్ని చెప్పడానికి కూడా భయపడుతున్నారు. నువ్వు రక్షించబడ్డావా అంటే భయమే వారికి. మరి పరలోకానికి వెళ్తావంటే భయమే. మరి యేసు ప్రభు దినాన్ని వస్తే నిత్య జీవం చేరుతావంటే ఏమో బ్రదర్, చెప్పలేం బ్రదర్ అన్నట్టుగా వారి ముఖము, వారి ఫీలింగ్, వారి విధానం కనబడుతుంది. అంటే లోపటి నుంచి వారికి ఒక ధైర్యం, విశ్వాసం రావటం లేదు. ఎందుకంటే రోజు వారి హీలింగ్, వారి సాల్వేషన్, వారి బ్రేక్ త్రూ, వారి యొక్క బలహీనత, వారి అవిశ్వాసాన్ని చూసుకొని భయపడి దేవుని యొక్క వాక్యం వారి కొరకు ఏమైతే చెప్పబడిందో దాన్ని ఎరగక, తెలుసుకోక, గ్రహించక వారెప్పుడు వారి మీద వారు ఆధారపడి వారు ఏం చేస్తారంటే వారి యొక్క బ్రేక్ త్రూ, వారి యొక్క రక్షణ, వారి యొక్క మరి health and wealth, spiritual and physical ఆ మాటను ధైర్యంగా చెప్పలేకపోతున్నారు. రక్షించబడ్డావా అంటే నిన్ను బట్టి కాదు, యేసు క్రీస్తు కార్చిన రక్తాన్ని బట్టి. ఎస్, నేను రక్షించబడ్డాను. అవును, యేసు ప్రభుని నీతిమంతుడిగా మార్చారంటే అవును, ఆయన నన్ను, ఆయన చనిపోయి తిరిగి లేచి నీతిమంతుడిగా మార్చాడు. అలాగే ఆయన పొందిన దెబ్బల చేత నీకు స్వస్థత అవును కలిగింది కదా ఆ శిలువ ద్వారా అంటే అవును, యేసే నన్ను స్వస్థపరిచాడు అని ధైర్యముగా దాన్ని ఒప్పుకోలేకపోతున్నారు. ఈరోజు మనమందరం కూడా గుడ్ కన్ఫెషన్ అనేది మన నోటిలో ఎల్లప్పుడూ ఉండాలా. అలాగే ఎప్పుడైతే ఉంటుందో, మరలా అంటున్నా, నీ సమస్య నీ నుంచి పూర్తిగా, సమూలంగా, సంపూర్తిగా తొలగింపబడటం చూస్తాం. చూద్దాం, బైబిల్లోనే కొన్ని మాటలు చూద్దామండి. ఇక్కడ గుడ్ కన్ఫెషన్ అంటే మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. ప్రతిరోజు ఉదయకాలం లేచిన వెంటనే, మధ్యాహ్నం, సాయంత్రం సమయం దొరికినప్పుడల్లా ప్రార్థించిన తర్వాత నువ్వు లేచి ఒకటికి రెండు సార్లు దేవునికి వాక్యాన్ని మంచి ఒప్పుకోలుగా ఒప్పుకుంటూ ఉండాలా. అలా చేస్తే నీకెంతో ఆశీర్వాదం, నీ ఆత్మకెంతో క్షేమం, నీ మనసులో ఎంతో నెమ్మదిని చూస్తావు. చూద్దాం దేవుని యొక్క వాక్యం నుంచి రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. మరియు నేను చెప్పున్నదేమనగా, పదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, సారీ తొమ్మిదవ వచనం అండి. దేవుని యొక్క వాక్యములో కనుక చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం తొమ్మిదవ వచనం, అదేమనగా యేసు ప్రభుని నోటితో ఒప్పుకొని, యేసు ప్రభుని నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నువ్వు రక్షించబడదు. రక్షించబడడానికి ఇక్కడ ఒక విషయాన్ని చెబుతున్నాడు. అదేమనగా యేసు ప్రభుని నీ హృదయంలో విశ్వసించాలా? విశ్వసించటమే కాదు, నీ నోటితో ఒప్పుకోవాలా. అలాగే నువ్వు హృదయంలో విశ్వసించాలా, నోటితో ఒప్పుకోవాలా. మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటూ ఉండాలా, హృదయంలో విశ్వసించాలా దేవుని యొక్క వాక్యాన్ని. దేవుడు ఏమి చేస్తాడు, సిలువలో ఏమి జరిగిందో, అనగా ఆ క్రాస్లో ఆ విలువైన ఏ కార్యమైతే జరిగిందో దాన్ని నువ్వు నమ్మాలా. మొదటగా నమ్మి విశ్వసించి నోటితో ఒప్పుకోమని దేవుని యొక్క వాక్యం అంటుంది. అదేమనగా యేసు ప్రభుని నిన్ను ప్రభు, యేసు ప్రభువని, యేసు రక్షకుడని, యేసు ప్రభు పాపాల నుంచి విడిపిస్తాడని, నాకు విడిపించడానికి, స్వస్థపరచడానికి, నెమ్మది ఇవ్వడానికి వచ్చాడని, యేసు ప్రభువని, రాజని, దేవుడని నువ్వు కనుక ఒప్పుకొని దేవుడు మృతుల్లో ఉండి ఆయన లేపనని నువ్వు హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షణ పొందుతావంట. అంటే నోరు నీ జీవితాన్ని విశ్వసించి హృదయంలో నీ నోటితో ఒప్పుకుంటే సాల్వేషన్, ఈ విధంగా రక్షణ కార్యము జరుగుతుందంట. అలాగే ఒక రక్షణకే రక్షణ కార్యం కాదు, రక్షణలో ప్రతిదీ కూడా ఉంది. స్వస్థత ఉంది, నెమ్మది ఉంది, ఆరోగ్యం ఉంది, అభివృద్ధి అభివృద్ధి ఉంది, సమృద్ధి ఉంది. నీకేం కావాలో దాన్ని ప్రతి దినము కూడా ఒప్పుకోవాలా. అదేమనగా మరలా అంటున్నా, యేసు ప్రభుని నీ నోటితో ఒప్పుకొని, యేసు ప్రభువని, యేసు రక్షకుడని, యేసు ప్రభు పాపాల నుంచి విమోచించాడని, రక్షించాడని, నన్ను నీతిమంతుడిగా చేశాడని, అంటే నీ హృదయములో విశ్వసించి నీ నోటితో గనుక ఎప్పుడైతే ఒప్పుకుంటావో, మృతుల్లో నుంచి దేవుడు యేసు ప్రభుని లేపనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నువ్వు రక్షించబడతావంట. ఇంత ఈజీగా చేస్తున్నాడు. అంటే పరలోకానికి మార్గం ఆయనే. నిత్య జీవాన్ని అంత ఈజీగా, రక్షణ, దాని అర్థం రక్షణ ఇంత ఈజీగా నీ దగ్గరికి తీసుకొస్తున్నాడు. ఎప్పుడైతే నువ్వు అలా చేయకుండా నువ్వు ధైర్యంగా ఒప్పుకోవో, అపవాది నిన్ను భయపెడుతుంది, కలవర పెడుతుంది. మరలా అంటున్నా, ఈ లైవ్ చూస్తున్నా మీ అందరి జీవితంలో ప్రతిరోజు కూడా మంచి ఒప్పుకోలు, అనగా సమస్యల మధ్యలో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, నీవెదుర్కొంటున్న పోరాటములో, అందుకే విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడమను పోరాడమని దేవునికి వాక్యంలో. ఈ లోకములో అనేక పోరాటాలు ఉన్నాయి. ఈ పోరాటాల మధ్యలో దేవుని యొక్క వాక్యాన్ని నీ కొరకు ఏమైతే చెప్పబడి ఉన్నదో, దేవుని కొరకు ఏమైతే చెప్పాడో, అనగా దాని అర్థం ఏంటంటే ఆయన ఆ వాక్యములో ఏమైతే వ్రాసాడో దాన్ని ధైర్యంగా విశ్వాసంగా నోటితో ఒప్పుకుంటూ ఉన్నప్పుడు దాని యొక్క కార్యాన్ని, శక్తిని చూడగలవు. ఈరోజు అటువంటి కార్యము నీ జీవితంలో జరుగునుగాక. అనగా ప్రతిరోజు మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటూ ఉండాలా. చాలాసార్లు అనేకులు నోరు ఉంది కదా అనేసి నోటితో ఇష్టమైన మాటలు మాట్లాడతారు, అనవసరమైన మాటలు, కోపాన్ని తెప్పించేటివి, ఇతరుల్ని బాధించేటివి, మరి ఇబ్బంది పెట్టేటివి. కాబట్టి అన్నిటికీ అందుకే జీవ మరణములు నాలుక వశం అంట. మరి ఒక జలలోంచి తీయ నీరు, మరి మంచి నీరు అనగా తీయటిది మంచిది మరి పారుతుందా అంటే అది ప్రవహిస్తుందా అని దేవునికి వాక్యం యాకోబు రాసిన పత్రికలు వ్రాయటం మనం చూస్తాం. అంటే ఒక జల నుంచే రెండు రావు, ఆశీర్వచనం శాపవచనం రాదు. కాబట్టి గుడ్ కన్ఫెషన్ అనగా శాపవచనం కాదు, భయపెట్టేది కాదు, నువ్వు భయపడేది కాదు, అవిశ్వాసం కాదు, బెదురు పడేది కాదు, ఇబ్బంది పడేది కాదు. అంటే నీ జీవితంలో ఏమైతే మంచి ప్రభు వ్రాసి ఉంచాడో, నీ కొరకు సిలువలో ఏమైతే మంచి చేశాడో దాన్ని ధైర్యంగా ప్రతిరోజు మంచి ఒప్పుకోలుగా నీ నోటితో ఒప్పుకుంటూ ఉండాలా. అలాగా దేన్ని ఒప్పుకుందువో అది నీ జీవితంలో జరుగునుగాక. ఒకవేళ స్వస్థత, ఆరోగ్యమా, రక్షణ, నెమ్మద, నీ కుటుంబీకులు రక్షణ పొందాలా, నింటివారు బాగవాలా, నీ శరీరములున్న వ్యాధి తొలగాల, నీ ఆర్థిక పరిస్థితులు నీలోంచి తొలగిపోవాలా, నీ కష్టములు నీ దుఃఖములు నీ నుంచి వెడలిపోవాలా. ఎస్, దేవుని యొక్క వాక్యం అంటుంది, అవును మంచి ఒప్పుకోలు. మరలా అంటున్నా, భయపడక స్టాండర్డ్ అయి అలాగే నిలబడి అదే మాటను చూడండి. కొంతమంది మరి ఏదైనా పట్టుకుంటే దాన్ని వదలరు, అదే మాట పట్టుకుంటా ఉంటారు, వదలరు. అలాగను నిత్యము నీ ఎప్పుడైతే నోటిలో వాక్యాన్ని ఉంచి మాట్లాడుతుంటావో దాని కార్యము చూస్తావు. ఈరోజు నువ్వే మంచి ఒప్పుకుంటున్నావో ఆ మంచి నీ జీవితంలో జరుగునుగాక. సిలువ ద్వారా అంతా మంచి జరిగింది. నీ పాపాలు క్షమించబడ్డాయి, నీ రోగాలు వెడలిపోయినాయి, నీ శాపం తీర్చబడ్డది.
అందుకే మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడు శాపగ్రాహి అని దేవుని యొక్క వాక్యం అంటుంది. అబ్రహాం పొందిన ఆశీర్వచనం నీకు ఇవ్వడానికి ఆయన శాపగ్రాహిగా అయ్యాడు. ఆయన పొందిన దెబ్బల చేత నీకు స్వస్థత, నాకు స్వస్థత. నీ కడుపులో సమస్య, నీ నడుములో సమస్య, నీ తలలోది, నీ బ్రెయిన్లోది, నీ కిడ్నీలోది, నీ హార్ట్లోది, ఎనీ ప్రాబ్లం, ఎటువంటి సమస్యనైనా దేవుడు తీసివేయగలడు. అయితే నువ్వేం చేయాలంటే నోటితో ఒకరోజు రెండు రోజులు చెప్పేసి బ్రదర్ గారండి ఏమి జరగలే వదిలేశానంటే ఏమి కూడా జరగదు. చెబుతూనే ఉండాలా, అది జరిగేదాకా, ఆ మంచి చూసేదాకా. నువ్వే మేలు, ఏ మంచి, ఏ ఉపకారం, ఏ అభివృద్ధి, ఏ సమృద్ధి నువ్వు చూడాలనుకుంటున్నావో దాన్ని నిత్యం నువ్వు మాట్లాడుతూ నోటితో ఒప్పుకుంటూ ఉండాలా. ఇదే తిమోతిలకు రాసిన పత్రిక, మొదటి తిమోతిలకు రాసిన పత్రిక దేవుని యొక్క వాక్యములు కనుక చూసినట్లయితే ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయం పదమూడవ వచనం చూస్తున్నాండి. పదమూడవ వచనం, మొదటి తిమోతిలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ వచనం. సమస్తమునకు జీవాధారకుడైన దేవుని ఎదుట పొంతి పిలాతునొద్ద ధైర్యముగా ఒప్పుకొని సాక్ష్యమిచ్చిన క్రీస్తు ఎదుటను. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యంలో చూస్తే ధైర్యముగా ఏం చేస్తున్నంటే ఒప్పుకుంటున్నావు, క్రీస్తుని ఒప్పుకుంటున్నానంట, సాక్ష్యం ఇస్తున్నట్ట. సమస్తమునకు జీవాధారకుడైన దేవుని ఎదుటను, దేవుని ఎదుట అంతేకాదు మనుషులెట, అలాగే ప్రతిరోజు కూడా వాక్యం దేవుని ఎదుట, మనుషులెట, అపవాది ఎదుట కూడా. అవును, నా దేవుడు నా రక్షకుడు, నన్ను రక్షించాడు, నన్ను నీతిమంతుడిగా చేశాడు, ఆయన పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత, ఆయన దీర్ఘాయుష్యును నా కలగ చేశాడు. గొర్రెలకు జీవం కలుగుటకు, సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి తిని. అవును, దాన్ని ఒప్పుకో, అంతే, వెరీ సింపుల్. ఆయన ఏం చెప్పాడు దాన్ని ఒప్పుకోవడానికి ప్రయత్నించాల. క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరం తీరుస్తున్నాడు, దాన్ని ఒప్పుకో. జీవం కలుగుటకు వచ్చి తిని, దాన్ని ఒప్పుకోవాలా. ఎప్పుడైతే మంచిని ధైర్యముగా ఇక్కడ అంటాడు, సమస్తమునకు జీవాధారకుడైన దేవుని ఎదుటను పొంతి పిలాతునొద్ద రాజులేట ధైర్యముగా ఒప్పుకొని సాక్ష్యం ఇచ్చిన క్రీస్తు ఎదుట యేసు ఎదుటను, యేసు ప్రభువేటను పొంతి పిలాతునొద్దను ధైర్యంగా ఒప్పుకున్నావు కదా, అలాగే ఒప్పుకుంటూ ఉండని తిమోతికి రాస్తున్నాడు. ఈ విధ ఈ రోజు నీ జీవితంలో కూడా దేవుని యొక్క వాక్యాన్ని, అంటే నీ యొక్క దేవుళ్ళు దేవుడు నీకేమైతే చేస్తాడో దాన్ని నువ్వు ధైర్యముగా ఒప్పుకోవడానికి ప్రయత్నించాలా. అవును, ధైర్యమైన సాక్ష్య జీవితాన్ని కొంతమంది కలిగి ఉండలేకపోతున్నారు. వారి స్వస్థతను, వారి రక్షణ, వారికి దేవుడు ఏమి చేశాడు ఆ నీతిని, ఆ మంచి కార్యాన్ని ధైర్యంగా ఒప్పుకోలేనటువంటి పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. అయితే నువ్వు ఎప్పుడైతే అలా చేస్తావో ధైర్యంగా ఒప్పుకుంటావు ఒప్పుకుంటావు అంటే ఎందుకు ధైర్యంగా ఒప్పుకోవటం అంటే అధైర్యపడతాం సమస్యను చూసి.
ఆ సిమ్టమ్ని చూసి, అంటే దాంట్లో మార్పు రానటువంటి పరిస్థితిని చూసి మనం ఏమైపోతామంటే అధైర్యపడి ఒప్పుకోకుండా ఆగిపోతాం. అలా కాకుండా నిశ్చయముగా అలా ఒప్పుకుంటూ ఉన్నప్పుడు దాని కార్యము చూస్తామని అర్థం. ఈరోజు అటువంటి కార్యము జరుగునుగాక. ఇదే దేవునికి వాక్యములో హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఒకటో వచనం కనుక చూస్తే, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనం ఒప్పుకున్న దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యం ఉంచుడి. అవును, ఇక్కడ చూస్తే ఇందువలన మనమందరమంట ఏ పిలుపులో పాలు పొందామంటే ఈ లోక సంబంధమైన పిలుపులో పాలు పొందలేదు, పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారంట. అంటే మీరందరూ కూడా ఎవరంటే పరిశుద్ధ సహోదరులంట. దేవుని యొక్క వాక్యం అంటుంది, పర సంబంధమైన పరలోక సంబంధమైన దాంట్లో పాలు పొందామంట. ఎంత అద్భుతమైన కార్యం! ఈ లోకమైన దాంట్లో కాదు, అంటే పరలోకం నీకు నిశ్చయం, నిత్య జీవం నీకు అనుగ్రహించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆయన దెబ్బలు నిన్ను స్వస్థపరుస్తాయి, ఆయన కార్చిన రక్తం నీ పాపాలన్నింటినీ కూడా క్షమించి వేస్తుంది. ఇక్కడ ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులరా, ఎవరైతే ప్రభునందు విశ్వసించి విశ్వాసంతో ఒప్పుకుంటున్నారో వారంతా దేవునికి వాక్యం అంటుంది, పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులంట. అవును, మనం ఒప్పుకున్న దానికి అపోస్తులుడు ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యం ఉంచడే. అంటే నువ్వు ఎప్పుడైతే ఒప్పుకుంటూ ఉంటావో ఆ ప్రభు మీదే నీ లక్ష్యం ఉంటది. ఏ రోజునైతే అయితే మరి నీ కన్ఫెషన్ అనగా నీ ఒప్పుకోలు ఒప్పుకోవటం ఆగిపోతుందో ప్రభువు మీద లక్ష్యం ఉండటం అనేది ఉండదు. ఈరోజు ప్రధాన యాజకుడు ప్రధాన యాజకుడు మన మన కొరకైనా మరణించాడు. తండ్రి దగ్గర మరి విజ్ఞాపన చేస్తున్నాడు. బైబిల్లో కనుక చూస్తే ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒకసారి పరిశుద్ధ స్థలములోకి వెళ్తాడు. అలాగే ప్రజల కొరకు విజ్ఞాపన చేస్తాడు. ఎవరైనా పాపము చేసినప్పుడు వారి నిమిత్తమై ఒక నిర్దోషమైన మరి గొర్రెను వారి కొరకు వధించి దాని మీద చేతులుంచినప్పుడు ఆ అదంతా కూడా వారి పాపమంతా క్షమించబడి మరి దేవుడు వాళ్ళని క్షమించి వేస్తాడు. అలాగే మరి పరిశుద్ధ సహోదరులారా, మనం ఒప్పుకున్న దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యం ఉంచాల. సమస్య మీద కాదు, కష్టం మీద కాదు, మరి లోకం మీద కాదు, నీ యొక్క జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న ఆర్థిక విషయాల మీద కాదు. అందుకే చూడండి, ప్రభు ఒకసారి ఒక యాయూరు అనే ఒక వ్యక్తి మరి యేసు ప్రభు దగ్గరకు వస్తే యేసు ప్రభు అన్నాడు, ఏమన్నాడు తెలుసా? ప్రభు ఏమన్నాడు తెలుసా? అను వారు చెప్పిన మాటలు యందు లక్ష్యం ఉంచక, అంటే లక్ష్యాన్ని మార్చివేస్తుంది అపవాది. మన కన్ఫెషన్ మారినప్పుడు లక్ష్యం మారిపోతుంది, దృష్టి మారిపోతుంది, దృష్టి మళ్లించబడుతుంది. ఈరోజు నీ పరిస్థితుల వైపు చూసి పరిగెత్తుతున్నావా?
బెదిరిపోతున్నావా? ఇక లైఫ్ సెటిల్మెంట్ కాదు, మంచి భవిష్యత్తు ఉండదు, ఇక నా జీవితం ఇంతే, ఇక మరణిస్తే చాలు, ఇక లోకంలో ఇక నాకు ఈ సమస్య తీరేటట్టు కనబడతలేదు, నా నా జీవితం ఇక ముగిసిపోతుందేమో అన్నట్టుగా దిగులు చెందుతున్నావా? Don't worry about that. అవును, ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యం ఉంచండి. ప్రభు కార్యాలు చేయటం నువ్వు చూస్తావు, అద్భుతాలు జరుగుతాయి, స్వస్థపరుస్తాడు, నీకు నెమ్మదిస్తాడు, నీ సమస్య నుంచి సంపూర్తిగా విడుదల విమోచన కలగ చేస్తాడు. ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యం ఉంచండి. ఒకవేళ నీ లక్ష్యము తప్పిపోయిందా, ఈరోజు మరలా తిరిగి విశ్వాసముతో మంచి ఒప్పుకోలు ఎక్కడ తెలుసా? నోటితో ఒప్పుకుంటూనే ఉండాలా, చెబుతూనే ఉండాలా. ప్రభు నాకు సహాయకుడు, నేను భయపడను, నేను అధైర్యపడను, నేనెంత మాత్రం దిగులు చెందను, చింతించను, కలవరపడను. ఏ మంచిని చూడాలనుకుంటున్నావో ఆ మంచి, ఏ అద్భుతాన్ని చూడాలనుకుంటున్నావో ఆ అద్భుతమే, ఏ స్వస్థతను చూడాలనుకుంటున్నావో ఆ స్వస్థతే, ఏ ఆశీర్వాదాన్ని చూడాలనుకుంటున్నావో ఆ ఆశీర్వాదమే, ఏ సమృద్ధిని చూడాలనుకుంటున్నావో దాన్ని నోటితో ఒప్పుకోవటమే మంచి ఒప్పుకోలు. చూడండి, దేవుని యొక్క వాక్యములు గనుక ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం గనుక చూస్తే, ఆకాశ మండలం గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు గనక మనము ఒప్పుకొనిన దాన్ని గట్టిగా చేపట్టుదుము. ఎలా పట్టుకోవాలంటే, కొంతమంది పట్టుకుంటే ఎలా పడతారంటే మరి వాళ్ళు ఎంత మాత్రం కూడా వదిలిపెట్టరు. కొంతమంది చేతులతో కొన్ని వస్తువులు పట్టుకుంటారు, ఉట్టిగా పట్టుకుంటారు, పట్టుకోగానే ఎవరంటే తాగగానే కింద పడిపోతుంది. చాలా మంది జీవితంలో చూస్తూ ఉంటాం, కొంతమంది గట్టిగా పట్టుకుంటారు. అలాగే కొంతమంది ఏదైనా అంటే చూడండి, ఏదైనా ఒక మాట అనండి, వాళ్ళు అదే అదే తిరిగి రిపిటేషన్ రిపిటేషన్ చేస్తూ ఉంటారు. నువ్వు నన్ను ఇలాగన్నావు, ఎన్ని సంవత్సరాలు వివాహమై పది సంవత్సరాలైనా నువ్వు నిన్ను నన్ను ఇలాగన్నావు, నన్ను ఇలాగన్నావు. ఇంట్లో చూడండి, లేదా బంధువులో చూడండి, స్నేహితుల్లో చూడండి, చాలామంది నువ్వు ఫలానా దినాన నన్ను నన్ను ఇలాగన్నావు అంటే దాన్ని ఆ నెగిటివిటీని వాళ్ళు వదిలిపెడతలేరు, దాన్ని పట్టుకుంటున్నారు. కానీ మంచి ఒప్పుకోల్ని పట్టుకుంటలేరు. యేసు ప్రభు చేసిన దాన్ని, యేసు ప్రభు రక్తములో జరిగిన దాన్ని, యేసు ప్రభు పొందిన దెబ్బల్లో జరిగిన ఆ స్వస్థత శక్తిని దాన్ని గట్టిగా పట్టుకుంటలేరు. ఇక్కడ చూస్తే ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. అవును, నీకున్నాడు, ప్రభు ఉన్నాడు, రక్షకుడు నీకు తోడైనాడు, ప్రధాన యాజకుడు నీ పక్షాన విజ్ఞాపన చేయడానికి ఉన్నాడు. యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. నీ పక్షముగా ఒక కార్యాన్ని ముగించి వేశాడు. నీ స్వస్థతకై, నీ రక్షణకై, నీ సాల్వేషన్కై, నీ శాపాన్ని, నీ పాపాన్ని, నీ దరిద్రతను, నీ పేదరికాన్ని, రోగాన్ని తీసివేయటకై ల్యాంబ్ ఆఫ్ గాడ్గా, అనగా గొర్రె పిల్లగా, ప్రధాన యాజకుడుగా ఒక కార్యము చేసేశాడు. అవును, సిలువలో నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణం పెట్టేశాడు. యేసు అని ప్రధాన యాజకుడు మనకు తండ్రి వద్ద ఉన్నాడంట, మన కొరకు విజ్ఞాపన చేయడానికి, ఆ కోర్టులో నిలబడ్డానికి, మన పక్షమై విజ్ఞాపన చేయడానికి, నిలబడి మాట్లాడడానికి. నువ్వు తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈయన నా కుమారుడు, అవును ఈయన నా ఆ కుమార్తె, ఈమె నా కుమార్తె, ఈయన నా కుమారుడని ధైర్యంగా చెప్పడానికి, ఆయన గట్టిగా ఒప్పుకున్నప్పుడు ఆయన నీ గురించి ధైర్యంగా చెప్పగలడు. ప్రధాన యాజకుడు మనకున్నాడు గనక మనము ఒప్పుకున్న దాన్ని, అంటే దేన్నైతే మనం కలిగి ఉన్నామో, ఏ రక్షణ అయితే కలిగి ఉన్నామో, ఏ స్వస్థత అయితే కలిగి ఉన్నామో, ఏదైతే సిలువలో జరిగిందో దాన్ని గట్టిగా చేపట్టుదమంట. ఒప్పుకొని దానిని గట్టిగా చేపట్టాల. కొంతమంది ఒప్పుకుంటారు, ఒక రోజు ఒప్పుకుంటారు, రెండు రోజులు ఒప్పుకుంటారు, ఏమి జరగలే బ్రదర్, ఏం కావట్లే, ఏమి జరగట్లేదు అని దాన్ని అలాగా వదిలివేస్తూ ఉంటారు. అలా ఎంత మాత్రం వచ్చేది. గట్టిగా చేపట్టు, గట్టిగా పట్టుకో. కొంతమంది పట్టుకుంటే వదలరు. ఎస్ ప్రభా, ఈ ఉద్యోగాన్ని ఇస్తావు, ఈ గర్భఫలాన్ని తెరుస్తావు ప్రభా, ఈ అనా ఆరోగ్య సమస్య ఏదైతుందో దాన్ని స్వస్థపరుస్తావు, గట్టిగా పట్టుకో, నన్ను అభిషేకించు, నన్ను వాడుకో ప్రభా. దేశమంతా, రాష్ట్రమంతా, తెలుగు రాష్ట్రాలు, దేశ విదేశాలు వాడుకో ప్రభా. అనేక సంఘాలు, అనేక ప్రజల్ని, ఎస్ నువ్వేదైతే పట్టుకున్నావో గట్టిగా పట్టుకో, దేవుని కార్యము చూస్తావు, దేవుని అద్భుత శక్తిని జీవితంలోకి రావటం చూస్తావు, దేవుని అభిషేకం పొరలి పాటము చూస్తావు, ప్రజలు స్వస్థపడటం, ప్రజలు దీవించబడటం, ప్రజలు విడుదల పొందటం, అద్భుతాలు జరగటం, దెయ్యాలు వెళ్ళటం, రోగులు బాగవటం, చేతబడి శక్తులు, మంత్ర శక్తులు, చీకటి శక్తులు నశించడము చూస్తావు. అవును, ఇక్కడ అంటున్నాడు, ఒప్పుకున్న దాన్ని, నీ సాల్వేషన్ని, జీసస్ క్రైస్ట్ని, Jesus is my Lord, he is my saviour, అవును ఆయన నా ప్రభు, నా రక్షకుడని గట్టిగా నువ్వు ఒప్పుకున్న దాన్ని గట్టిగా పట్టుకోవాలంట. ఆ స్వస్థత శక్తిని నువ్వు గట్టిగా పట్టుకో. దేవుని కార్యాలు అప్పుడు అద్భుతంగా నీ జీవితంలో రచించడము చూస్తావు. అందుకే మొదటి యోహాను ఒకటి తొమ్మిదిలో కనుక చూస్తే దేవుని యొక్క వాక్యం అంటుంది, మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు, సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయనంట. అంటే మన పాపాలు మనం ఒప్పుకున్నప్పుడు మనల్ని ఏం చేస్తున్నాయి? మన పాపాలు ఒప్పుకుంటే పాపాలు మన మీదకి రావట్లేవు, పాపాలను క్షమించి వేస్తున్నాడు. కానీ మంచిని ఒప్పుకుంటే మంచిని తీసుకొస్తున్నాడు. మన పాపములను ఒప్పుకు ఒప్పుకున్న ఎడల అంటే సారీ జీసస్, సారీ ఫాదర్, అని ఎప్పుడైతే చెబుతామో, ప్రభువా నన్ను క్షమించు అని ఒప్పుకుంటామో, క్షమించు అని ఎప్పుడైతే ఒప్పుకుంటామో, ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు. అంటే నువ్వు ఒప్పుకున్న దానికి ఏం చేస్తాడంటే నీ మీద మోపుతలేడు, కానీ నీ పాపాల్ని, నీ బలహీనతను, నీ దోషాన్ని, నీ అపరాధాన్ని, నీ యొక్క చేసిన నీ బలహీనతతో చేసిన ప్రతి చీకటి ఆ అక్క ఏదైతుందో ఆ దుర్నీతిని అంతటి నుంచి విడిపించి పవిత్రులుగా చేస్తాడంట. Oh what a blessing God. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో మీ సమస్త పాపములు క్షమించబడుగాక. విను వెంటనే మీ రోగం కూడా స్వస్థపడునుగాక, నెమ్మది కలుగునుగాక. ఆయన మన పాపములను మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగినవాడు, ఫెయిత్ఫుల్ గాడ్. అవును, ఫెయిత్ఫుల్ గాడ్ అంట. జస్ట్ ఫర్, అవును, just to forgive us our sins. మన పాపములు మనం ఒప్పుకునే యెడల నమ్మదగిన వాడు, నమ్మదగిన వాడు మాత్రమే కాదు, నీతిమంతుడు, సమస్త దుర్నీతి నుండి. ఓ ఎంత అద్భుతం! సమస్త దుర్నీతి నుండి. నువ్వెంత చీకట్లో ఉన్నా, ఎంత బంధకములో ఉన్నా, ఎటువంటి బంధకాలు నిన్ను బాధిస్తున్నా, ఈ లైవ్ ద్వారా విడుదల కలగబోతుంది. ఒక అద్భుతాన్ని నీ జీవితంలో జరగడం చూస్తున్నారండి. నేను మరలా అంటున్నా, గొప్ప కార్యం మీ జీవితంలో జరగబోతుంది. యేసయ్య మీ కుటుంబాలకు, మీ జీవితాలకు నెమ్మది కలుగునుగా కలగచేయునుగాక.